వేల్పూర్ మండల కేంద్రంలోని ఫర్టిలైజర్ దుకాణాలను మండల వ్యవసాయ శాఖ అధికారి నర్సయ్య ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన దుకాణంలోని ఫైళ్లను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ వర్షాకాలంలో సీడ్కు సంబంధించిన ప్రతి షాపును తనిఖీ చేస్తున్నామన్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రతి రైతు విత్తనాలు కొనే ముందు ప్యాకింగ్ ఉన్న ఈ ల్యాండ్ నెంబర్కు ఎక్స్పైరీ డేట్ ను చూసుకోవాలని సూచించారు. డీలర్ నుండి రసీదు తీసుకోవాలన్నారు. నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మనకు వానాకాలానికి సంబంధించి సీడు డీలర్స్ పై తనిఖీ చేయడం జరుగుతుంది వేల్పూర్ మండలంలో. గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ప్రతి రైతు విత్తనాలు కొనే ముందు మనకు ప్యాకింగ్ ఉన్న బ్యాగుపై లాట్ నంబరు మరియు దాని ఎక్స్పైరీ ఎప్పటి వరకు ఉంది అనేది తెలుసుకొని మరియు డీలర్ దగ్గర నుంచి రసీదు కంపల్సరీగా తీసుకోవాలి. ఈ రసీదును పంట కోసే వరకు రైతులు జాగ్రత్తగా చూసుకోవాలి. నకిలీ విత్తనాలు కానీ మనకు నాణ్యమైన విత్తనాలు ఎక్కడైనా అమ్ముతున్నారని తెలిసినా కానీ మాకు వివరణ సారీ మాకు వివరాలు ఇవ్వాలని కోరుతున్నాము. రైతులు విత్తనాల పట్ల జాగ్రత్తగా తెలుసుకొని డీలర్ల నుంచి విత్తనాలు కొనుక్కోవాలని సూచిస్తున్నాము.